హలో అండి, అందరికీ wish you happy new year. ఈరోజు మా కాలనీలో మేమందరం new yearకి ముగ్గులు ఎలా వేసుకున్నాము, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అన్నది మీతో షేర్ చేస్తాను. ముందుగా అయితే అందరూ ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసారు. ఒక పక్క దోమలు, మరో పక్క చలి. ఇంకా మా చార్వి అయితే ముగ్గులు మొదలు పెట్టేసింది. అందరికన్నా ఫస్ట్ మా చార్వియే మొదలు పెట్టింది. చిన్న పిల్ల అయినా సరే చాలా తెలివిగా చాలా బాగా ముగ్గులు వేసింది. తనొక్కరితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేసింది. ఎందుకంటే ఈసారి మొత్తం పిల్లలే ఉన్నారు కాబట్టి అందరూ పిల్లలే స్టార్ట్ చేశారు ముగ్గులు. చూసారు కదా ఎంత చక్కగా వేస్తుందో రంగులు. ఇంకా నెక్స్ట్ గోపాలకృష్ణ గారి మనవరాలు, తను కూడా ఏం ముగ్గు వేస్తున్నాము అంటే చందమామ ముగ్గు వేస్తున్నానంటుంది.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు, చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్పింది. ఇంకా నెక్స్ట్ తోడి కోడళ్ళు ముగ్గు, తోడి కోడళ్ళు ఇద్దరు ముగ్గులు వేస్తున్నారు. మా కృష్ణా బాబాయ్ కోడళ్ళు. న్యూ yearకి అయితే చాలా సందడిగా ఉంటుందండి. సాయంత్రం 6 గంటలకు మొదలుపెట్టి రాత్రి 1 గంట 2 గంటల వరకు అలా వేసుకుంటూనే ఉంటాము. కాసేపు మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ముగ్గు ఎలా వేశారో చూస్తూ అలా కాలక్షేపం చేస్తూ ఉంటాము. చాలా సందడిగా అనిపిస్తుంది. మా తులసత్తయ్య కూడా కోడళ్ళిద్దరికి సహాయం చేస్తుంది, అత్తా కోడళ్ళ ముగ్గు. ఇంకా మా ఇంటి దగ్గరికి వచ్చేసేటప్పటికి నేనైతే ఇక్కడ welcome రాస్తున్నాను. మా నిమ్మి అయితే ఇంకా మేమందరం బయటే ఉంటే కనుక మా నిమ్మి కూడా బయటే ఉండాలి ఖచ్చితంగా. ఇంకా అది వచ్చి పక్కన కూర్చుంది, ఇద్దరం కలిపి రంగులు వేస్తున్నాము. ఇక్కడ కింద అయితే మా అమ్మాయి ఇక్కడ అమ్మాయి బొమ్మకి రంగులు వేస్తుంది. ఈ ముగ్గు అంతా అయిపోయిన తర్వాత మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ ఎవరు ముగ్గు వేస్తున్నారో చూద్దాము. ఇక్కడ మా సత్తులక్క అయితే ముగ్గులు వేస్తుంది. ఇది మా ఇంటి పక్కనేనండి. కూతుళ్ళు ఇద్దరు అత్తారింటికి వెళ్ళిపోయారు. మా అక్క అయితే రంగులు వేసింది ఈ సంవత్సరం చాలా బాగా. ఇంకా నెక్స్ట్ మా లోలాక్షి, మధ్య మధ్యలో మా లోలాక్షి కబుర్లు వింటూ అలా ముగ్గులు వేస్తూ ఉన్నాము. ఇంకా మా భవానీ గారు అయితే ముగ్గులు స్టార్ట్ చేసేసారు. ఓ పక్క కాళ్ళ నొప్పులతోనే అలాగే ముగ్గులు వేశారు. ఇంకా నెక్స్ట్ జగన్ గారు వాళ్ళ అమ్మాయి అయితే చాలా బాగా వేసిందండి ముగ్గు. నెల ముగ్గులు అయితే చాలా చాలా బాగా నచ్చింది. అది మీకు నేను సపరేట్గా వీడియో పెడతాను. ఇక్కడ కూడా అత్త కోడళ్ళ ముగ్గులు వేస్తున్నారు సందడిగా. ఒకప్పుడు మా అత్తగారు ఉంటే నా పక్కనే కూర్చొని ముగ్గులు వేయించేవారు ఎప్పుడూని. ఆవిడే గుర్తుకొస్తారు ఎప్పుడు న్యూ ఇయర్ చేసినా సరే.